హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అల్లుకున్న బంధం పార్ట్ 103తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే లైక్స్, హైప్ ఇవ్వడం గురించి మర్చిపోకండి యార్. మేము అడగడమే కానీ మీలో అస్సలు కదలికలు ఉండడం లేదు. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. శివ్ లోపలికి వచ్చేసరికి బ్లాంకెట్లో ముద్దుగా పడుకున్న ఐషుని చూసి నవ్వుకుంటూ, మళ్ళీ పొద్దున్నే నాతో వాదన పెట్టుకుంటావేమో, ఆ భువన వాళ్ళని నీకు తెలియకుండా షిఫ్ట్ చేశానని. నీలో ఈ యాంగిల్ కూడా భలే ఉంది బుజ్జి, కోపం చూపించడం కూడా రావడం లేదు నీకు, ఇలా అయితే ఎలా బుజ్జికొండ అని ఐషు పెదాలపై ఒక పెక్కిస్తాడు. అన్నీ రహస్యాలే ఈ కన్నా దగ్గర, ఇంకేం దాచాడో అడగండి అత్తయ్య అని నిద్రలో కూడా కలవరిస్తుంది. అది విని శివ్ నవ్వుకుంటూ, నిద్రలో కూడా నా మీద కోపం ఉందా? ఇంకేం రహస్యాలు లేవు బుజ్జి, ఇదొక్కటే మన మధ్య ఉన్న మొదటి చివరి రహస్యం, పడుకో అంటూ జోకొడతాడు. ఇంతలో తలుపు చప్పుడు అవుతుంది. ఇప్పుడెవరొచ్చారు అనుకుంటూ తలుపు తెరిచేసరికి ఎదురుగా పిల్లలిద్దరూ ఏడుపు మొహంతో నానా అంటూ శివ్ మీదకి దూకుతారు. ఏమైంది బంగారాలు? తెలీదు శివ్, నిద్రలోనే లేచి కూర్చొని నానా అంటూ అడుగుతున్నారు. పడుకోబెట్టాను కానీ పడుకోవడం లేదు, ఇలా ఏడుపు మొహం పెట్టుకున్నారు, అందుకే తీసుకురావాల్సి వచ్చింది అని అంటారు విజయ గారు. అలవాటు లేదు కదా అమ్మా, రోజు మా దగ్గరే కదా పడుకుంటున్నారు, పైగా ఇది కొత్త ప్లేస్, అందుకే అయ్యి ఉంటుంది, నువ్వు వెళ్ళి పడుకో అని అంటాడు శివ్. సరే శివ్ అని వెళ్ళిపోతారు విజయ గారు. ఇద్దరు శివుని అతుక్కొని శివ్ భుజంపై తల వాలుస్తారు. పడుకుందామా అని ఇద్దరిని బెడ్పై దించి వచ్చి డోర్ క్లోజ్ చేస్తాడు. శివ్ పడుకొని ఇద్దరిని చెరో చేయి మీద పడుకోబెట్టుకొని, మిమ్మల్ని వదిలి మేము ఎక్కడికి వెళ్తాం బంగారాలు, మీరు మా ప్రాణాలైతే తాతయ్య వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ దగ్గర పడుకోబెట్టుకొని మీతో టైం స్పెండ్ చేయాలని చూస్తుంటే మీరేమో ఇలా చేస్తే తప్పు కదూ అని ఇద్దరినీ చూస్తాడు. నానా నాది అని ఇద్దరు ఒకేసారి శివ్ చెస్ట్ మీద తలపెట్టి పడుకుంటారు. మీ అమ్మ విన్నదంటే గోల చేస్తుంది మీరు నాన్న నాది అంటే అని అంటాడు శివ్. శివ్ మొహంలోకి చూస్తూ మా నాన్న నాది అని అంటారు ఇద్దరు. శివ్ ఇద్దరు తల మీద ముద్దు పెట్టి, ఇంక బొజ్జండి చాలా టైం అయింది, రేపు ఆడుకుందాం అని జోకొడతాడు. కాసేపటికి ఇద్దరూ పడుకుంటారు. ఇద్దరినీ సరిగా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి ముగ్గురిని చూసుకుంటూ పడుకుంటాడు శివ్. అది పల్లెటూరు కావడంతో తెల్లవారి చక్కగా కోడి కూతతో ఒక్కొక్కరు లేచి కిందకి వస్తారు.
శివ్ చాలా లేటుగా పడుకోవడం, పైగా గత నెల నుంచి తను పడిన స్ట్రెస్ అంతా పోవడంతో ప్రశాంతంగా తన పిల్లల చుట్టూ చేయి వేసి పడుకొని మంచి నిద్రలో ఉంటాడు. ఐషుకి మెలకు వచ్చి చూసేసరికి తన పతి పిల్లలు పడుకోవడం చూసి, వీళ్ళెప్పుడొచ్చారు, నేను లేకపోయినా ఉంటారు కానీ వాళ్ళ అయ్య లేకుండా మాత్రం ఉండరు అనుకొని ఇద్దరికీ కిస్ చేసి శివ్ నుదుటిన ముద్దు పెట్టడానికి వెళ్ళి మళ్ళీ రాత్రి అలక గుర్తొచ్చి, అసలు నన్ను కాసేపు కూడా కోపంగా ఉండనివ్వలేదు, మాయ చేసేశాడు, కానీ ఇవాళ నీ మీద రివెంజ్ తీర్చుకుంటాను కన్నా, అలా తీర్చుకోకపోతే నా పేరు ఐశ్వర్య శివాంష్నే కాదు అని అనుకొని లేచి ఫ్రెష్ అయి కిందకి వెళ్తుంది. ఏమ్మా కోడలి పిల్ల, కోపాలన్నీ ఎగరగొట్టాడనుకుంటా మా అబ్బాయి అని అడుగుతారు వాణి. మీరందరూ నాకు హ్యాండ్ ఇచ్చారు కదా, మీరందరూ ఒకటే అయినప్పుడు నేనొక్కదాన్ని ఏం చేయగలను, మళ్ళీ నన్ను అడుగుతున్నారు అని మూతి తిప్పుతూ అంటుంది ఐషు. మా అబ్బాయి చెప్పింది కరెక్ట్గా ఉంది, అందుకే ఏమనలేకపోయాం అంటారు రుక్మిణి. హా, మీ అబ్బాయి చెప్పింది కరెక్ట్, మరి నన్ను ఏడిపించాడు, దానికి సమాధానం ఏంటి? అందుకే ఇవాళ నేను మీ అబ్బాయి మీద రివెంజ్ తీర్చుకోవాలి, దానికి ఎవరైనా అడ్డొచ్చారా బాగోదు అని అంటుంది. ఏం చేస్తావు అని అడుగుతాడు మైక్. నువ్వు మాట్లాడకు బ్రో, కనీసం మాట వరుసకైనా నీ పార్టీ ఉంటాను అని అనలేదు, మళ్ళీ సిస్ సిస్ అంటావు అని చిరుకోపంగా అంటుంది. సర్లే ఈరోజు మాత్రం నీ పార్టీనే, ఏం చేద్దాం చెప్పు అంటాడు మైక్. కుకింగ్ అంతా ఇవాళ కన్నానే చేయాలి అని అంటుంది ఐషు. మరీ మొత్తం అంటే కష్టం ఐషు అని విజయ గారు అంటారు. నువ్వుండు విజయ, అమ్మా ఐషు ఇవాళ నా సపోర్ట్ నీకే అని అంటారు రావు గారు. మళ్ళీ ఎవరైనా హ్యాండ్ ఇచ్చారు అంటే బాగోదు అని అంటుంది ఐషు. సరే నీ ఇష్టం అని అంటారు అందరూ. సార్ మంచి నిద్రలో ఉన్నారు, లేపడంతోనే రివెంజ్ స్టార్ట్ చేస్తా అనుకొని పైకి వెళ్తుండగా కిరణ్ టీవీ పెట్టడంతో బ్రేకింగ్ న్యూస్ అని భువన గురించి రావడంతో ఐషు అడుగులాగిపోయి టీవీ వైపు తిరుగుతుంది. బ్రేకింగ్ న్యూస్, నిన్న రామాపురం ఊరిలో అరెస్టు చేసిన భువన ఆమె కొడుకు నరేన్ని తీసుకొని వెళ్తున్న వ్యాన్ కృష్ణానది బ్రిడ్జి మీద వెళుతుండగా అదుపు తప్పి నదిలో పడిపోయింది. అందులో ఉన్న వాళ్ళందరూ గల్లంతయ్యారు అని న్యూస్లో వస్తుంది. ప్రవీణ్ మీడియాతో మాట్లాడుతూ రాత్రి 2 గంటల ప్రాంతంలో వాళ్ళని రాజమండ్రి జైలుకు తీసుకువెళ్లాలని తరలిస్తుండగా కృష్ణానది బ్రిడ్జి పైకి రాగానే భువన డ్రైవర్ని బండి ఆపమని పిచ్చిగా అరవడం స్టార్ట్ చేసింది. డ్రైవర్ ఆపలేదని అతని మీదకి దాడి చేయడానికి ప్రయత్నం చేసింది. డ్రైవర్ స్టీరింగ్ కంట్రోల్ తప్పడంతో బ్రిడ్జిపై నుంచి నదిలో పడిపోయింది. బండి అటు ఇటు అవుతున్నప్పుడు లేడీ కానిస్టేబుల్ ఇద్దరు బండిలో నుంచి దిగిపోయారు. ఇక డ్రైవర్తో సహా ఉన్న ఎస్ఐ ఇంకో కానిస్టేబుల్ నదిలో పడి గల్లంతయ్యారు.
అని చెబుతాడు. అది విని ఐషు నరేన్ తప్పించుకుంటే ఇక్కడికి వస్తాడేమో కదా అని ఒక్క నిమిషం అనుకున్నా ఇదంతా కన్నా ప్లాన్ కదా అనుకొని ఇప్పుడు వాళ్ళు ఇంకా బస్సులోనే ఉన్నారా అని అడుగుతుంది. లేరైషు, రాత్రి హైదరాబాద్ పంపించేశాడు అని కిరణ్ చెబుతాడు. అసలు ఈ కన్నా ఏమనుకుంటున్నాడు? ఆ భువనని నేను కొట్టాలి అని చెప్పాను కదా, అలా ఎలా పంపించేశాడు అని అంటుంది ఐషు. అక్కడికి వెళ్ళాక రోజు ఒక విధంగా రివెంజ్ తీర్చుకుందాంలే సిస్ అని మైక్ అంటాడు. లేదు, ఈ ఊరిలో ఈ బంగ్లా ముందు కూర్చోబెట్టి ఆవిడికి బుద్ధి చెప్పాలి అని అనుకున్నాను. అలా ఎలా కన్నా పంపించేశాడు, నేను ఒప్పుకోను అని పైకి వెళ్తుండగా గల్లంతైన వారిలో ఎస్ఐ, కానిస్టేబుల్, డ్రైవర్ కూడా సురక్షితంగా బయటపడ్డారు అని సమాచారం అందింది. మరి భువన, నరేన్ ఏమైనట్టు అని మీడియా నచ్చింది చెప్పుకు వెళ్తుంది. ఏమవుతారు, నా కన్నా చేతిలో దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ లెక్కలో ఉంటుంది ఇక వాళ్ళ జీవితం అనుకుంటూ రూమ్కి వెళ్తుంది ఐషు. ఈ ఐషు నిన్నటి నుంచి వాడి మీద రివెంజ్ అంటూ ఏదేదో అంటుంది. శివ్ దాన్ని తుస్సని అనిపిస్తున్నాడు. ఇవాళ ఎంతవరకు సక్సెస్ అవుతుందో అని రుక్మిణి అంటారు. ఏదో సరదాగా చేస్తుంది, చేయనివ్వండి, మీరెవరు ఈరోజు తనకు అడ్డు చెప్పకండి అని రావు గారు అంటారు. మేమేమి అడ్డు చెప్పం, శివ్ చేతి వంట తిని చాలా రోజులైంది, మేం కూడా వెయిటింగ్ అంటారు అందరూ. ఐషు పైకి వెళ్ళేసరికి పిల్లలు లేచి ఉంటారు. శివుని లేపుతున్నారు ఇద్దరు. కొంచెం సేపు పడుకుంటాను కన్నాలు, ఈలోపు మీ అమ్మతో ఆడుకోండి అని మత్తుగా అంటాడు శివ్. ఆ మాట విన్న ఐషు పడుకున్నాడు కదా ఎందుకు లేపడం అని అనుకుంది. కానీ వెంటనే తనతో మాట్లాడకుండా 3 రోజులున్నది గుర్తుకు రాగానే వెళ్ళి శివ్ చెవిలో లే కన్నా అంటూ అరుస్తుంది. బుజ్జి don't disturb అని అంటాడు. మా వద్దు నాన్న బొబ్బు అని అంటారు ఇద్దరు. ఆగండిరా నాన్న కూచీలు అని వాళ్ళతో అంటూ, కన్నా లే, ఇవాళ నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, ఆ భువనని కూడా పంపించేశావు, నాకు కోపంగా ఉంది లే అని అంటుంది. హైదరాబాద్ వెళ్ళాక రోజు ఆ భువన మీద నీ కోపం తీర్చుకుందువు గాని ఇప్పుడు నన్ను కాసేపు పడుకోనివ్వు, నువ్వు కూడా వచ్చి పడుకో అని మీదకి లాక్కుంటాడు. ఇదిగో ఇదే వద్దన్నది, రాత్రి అలాగే మాయ చేసి నన్ను నీ వశం చేసుకున్నావు, కానీ ఇవాళ నుంచి అలా కాదు, నా కోపం అంతా పోవాలి అంటే నేను చెప్పిన పని చేయాలి అంటుంది ఐషు. రాత్రి బాగానే ఉన్నావు కదా, మళ్ళీ ఉదయాన్నే ఏం పురుగు కుట్టింది నీకు అని అంటాడు. రాత్రి గురించి మాట్లాడుకు, అది పక్కన పెట్టేసి ఇవాళ జరిగేదాని గురించి మాత్రమే మాట్లాడు అని అంటుంది ఐషు. అబ్బా ఏంటి నీ గోల అని అంటూ లేచి కూర్చుంటాడు. ఇవాళ కుకింగ్ అంతా నువ్వే చేయాలి అని అంటుంది ఐషు. నో బుజ్జి, నాకిప్పుడు అంత ఇంట్రెస్ట్ లేదు అనుకుంటూ వాష్రూమ్కి వెళ్తాడు శివ్.
కన్నా నువ్వు చేయాల్సిందే, నా కోసం చేయి అంటుంది శివ్ ఫ్రెష్ అయ్యి వచ్చే వరకు అక్కడే ఉన్న ఐషు. నో వే బుజ్జి అని పిల్లల్ని తీసుకొని కిందకి వెళ్ళిపోతాడు శివ్. అమ్మో ఐషు, నీ పేరు మార్చుకుంటే అస్సలు బాగోదు, కన్నాని ఎలా అయినా ఒప్పించు అని తనని తానే మోటివేట్ చేసుకొని శివ్ వెనక కిందకి వెళ్తుంది. శివ్ వెనకాలే వచ్చిన ఐషు, కన్నా నువ్వు వంట చేయాల్సిందే, లేకపోతే నేను ఊరుకోను అంటుంది. ఏంటి నీ గోల వంట అని, చేయకపోతే ఏం చేస్తావు? చేయాల్సిందే అని అందరూ అంటారు. ఏంటి అందరూ ఇవాళ మేడంకి సపోర్ట్నా? అవును అంటారు అందరూ ఏకకంఠంతో. నేను చేయను అంటే ఇవాళ పొయ్యి వెలగదు, నీ పిల్లలకి ఆకలి వేస్తుంది, స్త్రీకి కడుపులో ఎలుకలు పరుగు పెడతాయి, ఇంకా ఇక్కడ చిన్న పిల్లలు, ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన పెద్దవాళ్ళు ఉన్నారు, నీ ఇష్టం అని అంటుంది ఐషు. ఈ ఊర్లో ఎక్కడికి వెళ్ళినా మాకు పిలిచి ఫుడ్ పెడతారు, అలాంటప్పుడు నేను ఎందుకు చేయాలి బుజ్జి? కన్నా అసలు నేను ఏం చెప్పినా చేయను అంటావు, వీళ్ళేమో మీ ఆయన నీ మాట అస్సలు జవదాటడు అని అంటారు, నువ్వు చూస్తే పూచిక పుల్ల తీసి పడేసినట్టు పడేస్తావు అని అలిగి కూర్చుంటుంది ఐషు. ఇప్పుడేంటి, నేను వంట చేయాలి అంతేనా? అంతే అంతే. అయితే ఈ రోజుతో ఈ టాపిక్ ఎక్కడితో వదిలేయాలి, ఇంకోసారి నాకు చెప్పలేదు, నన్ను ఏడిపించాడు అని అనకూడదు. అస్సలు అనను కన్నా, ఇక్కడితో నీ మీద నా రివెంజ్ అయిపోయినట్టే. కానీ ఒక కండిషన్. మళ్ళీ ఏంటి? చికెన్ బిర్యానీ చేయాలి నా కోసం అని అంటుంది ఐషు. మళ్ళీ నీ కోసం ఒకటి, వాళ్ళ కోసం ఒకటి, నా వల్ల కాదు, అందరికీ ఒకటే చేస్తాను అంటాడు శివ్. అంతలేదు, అక్కడ ఎవరికి కావాల్సింది వాళ్ళు లిస్ట్ ఇస్తారు, అవన్నీ చేయాలి అంటుంది. నిన్ను అని శివ్ లేచేసరికి రావుగారు వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. మరీ అంత నటించకు, ఏదో భయం ఉన్నదానిలా అని శివ్ కిచెన్ వైపు వెళ్తాడు. అమ్మో ఇప్పుడు అస్సలు అటు వెళ్ళకూడదు అనుకొని, రాజయ్య తాత నేను నాటిన చెట్లు చూపిస్తానన్నావు పదా చూపిద్దు అని అంటుంది ఐషు. బాబు కూడా రానివ్వమ్మా అంటాడు రాజయ్య. అయితే మనం చూసేది సాయంత్రమే అంటుంది. ఇంట్లో వంట మనుషులు ఉన్నారుగా చిన్నమ్మ, చిన్నయ్యని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అడుగుతాడు రాజయ్య. మీ చిన్నయ్యకి నేను పనిష్మెంట్ ఇస్తున్నానులే అంటుంది. ఒకసారి ప్రకాష్ బాబుకి కూడా పవిత్రమ్మ ఇలాగే ఇచ్చారు చిన్నమ్మ పనిష్మెంట్. ఏం పనిష్మెంట్ ఇచ్చింది అమ్మా? అప్పుడు మీకు రెండో పుట్టినరోజు అమ్మ, ప్రకాష్ బాబు ఢిల్లీ నుంచి పూర్తిగా ఇక్కడికి వచ్చేశారు. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా బాబు ఊరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటారు. అలాగే ఆ రోజు వెళ్ళి కొంచెం లేటుగా వచ్చారు. లేటుగా వచ్చారని చెప్పి ఒక పెద్ద ప్లేటు నిండా అన్నీ వడ్డించి మొత్తం తినాల్సిందే అని కూర్చున్నారు. అప్పటికే టైం 9 దాటింది. ఈ రాత్రిపూట నేను తినలేను అని చెప్పినా వినకుండా తినకపోతే ఐషు మీద ఒట్టే అనేశారు. పిల్ల మీద ఒట్టేంటి అని ప్రకాష్ బాబు గారు అరిస్తే, నా మీద వేసుకున్నా మీరు పెద్దగా పట్టించుకోరు కదా అని అన్నారు పవిత్రమ్మ. ఇంక తప్పక మొత్తం ఎలాగో తిన్నారు బాబు. అయిపోయింది కదా అని వెళుతుంటే, ఎక్కడికి, అప్పుడే అవ్వలేదు అని తెల్లారితే మీ పుట్టినరోజు కదా ఒక పెద్ద బుడగల ప్యాకెట్ ఇచ్చి అందులో ఉన్న బుడగలన్నీ ఊదమన్నారు. అంతరాయానికి క్షమించాలి. బుడగలంటే ఏమిటి అని మైక్ అడుగుతాడు. బుడగలంటే బెలూన్స్ అని రాజు చెబుతాడు. ఓకే కంటిన్యూ రాజయ్య అంటాడు మైక్. పవిత్ర, నేను అసలు ఊదలేను, ఇంత తిని ఇప్పుడు అవి ఊదడం ఎంత కష్టమో తెలుసా అని ప్రకాష్ బాబు అంటారు. అదంతా నాకు అనవసరం, మీ అమ్మాయి మీద ప్రేమంటే ఊదండి, లేకపోతే లేదు అని అన్నారు పవిత్రమ్మ. పాపం ప్రకాష్ బాబు అలాగే కూర్చొని ఊదడం మొదలుపెట్టారు. పవిత్రమ్మేమో ఆ రంగు ఊదు ఈ రంగు ఊదు అని విసిగించిన పాపం అలాగే విసుక్కోకుండా ఊదారు. అసలే ఎక్కువ తినడం, ఈ గాలి ఊదడం వల్ల రెండుసార్లు వాంతులయ్యాయి. అయినా వదలలేదు. కాసేపటికి పవిత్రమ్మ పడుకున్నాక సైకిల్కి గాలి కొట్టే మిషన్ తెచ్చి మొత్తం బుడగలకి గాలి కొట్టి అలంకరించారు. ఎందుకు బాబు అంత కష్టపడి చేయడం అంటే ఏదో సరదా పడిందిగా, పైగా నా కూతురు మీద ప్రేమ ఉంటే అంది. ఆ మాట అన్నాక ఎలా చేయకుండా ఉంటాను అని నవ్వుతూ చెప్పారు. పొద్దున్నే లేచిన పవిత్రమ్మ అదంతా చూసి ఏడ్చేశారు. నేను పడుకోగానే వదిలేయొచ్చు కదా, ఎందుకంత కష్టపడి ఊదారు అని ఒకటే ఏడుపు. సైకిల్ గాలి కొట్టే మిషన్ వాడామని తెలీదు. తర్వాత చెబితే పోనీలే మంచి పని చేశారు అని అన్నారు అని గతంలో జరిగింది చెబుతాడు రాజయ్య. మీ పవిత్ర అమ్మ చాలా గడుసుదే అయితే అని రాజ్యం గారు అంటారు. హా, చాలా అల్లరి చేసేవారు. పెళ్లికి ముందు చిన్నపిల్లలతో చెరువుగట్టు దగ్గర ఆటలాడేవారు. ఒకటే అల్లరి అమ్మ, ఎక్కడుంటే అక్కడ చాలా చలాకీగా ఉండేవారు అని అంటాడు రాజయ్య. పవిత్రకి చదువు అస్సలు నచ్చేది కాదు. బలవంతంగా వెళ్ళేది స్కూలుకి. అక్కడ మాస్టర్లని ముప్ప తిప్పలు పెట్టేది. క్లాసులో పిల్లలందరినీ కూడా చదువుకోనివ్వకుండా వాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి కర్రాబిళ్ళ ఆట ఆడించి వాళ్ళు తనని స్కూల్ నుంచి పంపించేయాలని కావాలని మాస్టర్లకి తగిలేలా కర్రని కొట్టేది. వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు. ఎలాగో కష్టపడి 9వ క్లాసు వచ్చే వరకు పంపించగలిగాను. కానీ ఇంక తర్వాత చదవనంటే చదవనని కూర్చుంది. భయపెట్టి 10 వరకు లాక్కు వచ్చాం. అసలు 10వ తరగతి పాస్ అవ్వదనుకున్నాం. కానీ ఎలాగో పాస్ మార్కులు వచ్చాయి. ఒకసారి చూస్తే గుర్తుంటుంది తనకి. ఆ ఒక్కసారి చూడడానికి కష్టపడేది అని బలరాం గారు చెబుతూ చెల్లెల్ని గుర్తు చేసుకున్నారు. అమ్మో చాలా అల్లరా ఆంటీ.
అని అంటారు పిల్ల గ్యాంగ్. హా, పెళ్ళయ్యాక ఒక్కసారే మారిపోయింది అనే కంటే ప్రకాష్ మార్చుకున్నాడు అని చెప్పొచ్చు. ఒక్కసారి కూడా పవిత్రని చదువు తక్కువ అన్నట్లు చూడలేదు ప్రకాష్. తను దగ్గరుండి ఇంగ్లీష్ నేర్పాడు. అంత అల్లరి పిల్ల అంత బాధ్యతగా ఊరు గురించి ఆలోచించి ప్రాణాల మీదకి తెచ్చుకుంది అని బలరాం గారు కంట తడి పెడతారు. మాకు భువన, పవిత్ర, ప్రకాష్ వాళ్ళు చనిపోయారు అని చెప్పినా నమ్మకం రాలేదు. చివరి చూపు కూడా చూసుకోలేకపోయాం అని బాధపడతారు ఆయన. ఓకే ఓకే, ఇప్పుడు ఇంక బాధపడే టైం కాదు. ఇంతకీ మన హీరో వంట ఎంతవరకు వచ్చిందో అని అంటాడు మైక్. బాబుగారు చాలా వరకు చేసేశారు అని అక్కడ పనిచేసే అమ్మాయి చెబుతుంది. కుర్ర బ్యాచ్ అంతా వంటగది దగ్గరికి వెళతారు. అక్కడ శివ్ అప్పటికే ఐషు కోరిన చికెన్ బిర్యానీ చేసే పనిలో ఉన్నాడు. ఒక పక్క రాజయ్య చేపలు శుభ్రంగా చేయించి పక్కన పెట్టించి ఉంచడంతో వాటిని కూడా కూర వండి పనిలో ఉన్నాడు. కిరణ్, రాజ్ మైకు వెళ్ళి హెల్ప్ చేయాలా అని అడుగుతారు. మీ చెల్లి పర్మిషన్ తీసుకోండి అని అంటాడు శివ్. ఐషు అయ్యయ్యో కన్నా ఎంత అలసిపోతున్నావు అని చీర చెంగుతో శివ్ మొహానికి పట్టిన చెమట తుడుస్తూ మొహం మీద ఊదుతుంది. వెనకటికి నీలాంటి ఆవిడెవరో గిల్లి గాయమైందని అడిగిందంట. నీ పని అలా ఉంది, పని చెప్పి చెమట తుడుస్తున్నావా అని చిరుకోపంగా అంటాడు శివ్. నీ చేతి వంట రుచి అద్భుతంగా ఉంటుంది కన్నా, చూడు బిర్యానీ వాసన ఎంత బాగా వస్తుంది అని వాసన పీలుస్తూ అంటుంది. వాసనకు కడుపు నిండిపోతుంది కన్నా అని అంటుంది. అయితే తినడం మానే అంటాడు శివ్. ఆహా, మా ఆయన ఇంత కష్టపడి వండుతుంటే తినకుండా ఎలా అని అక్కడ ఉన్న క్యారెట్ తీసి శివ్ నోట్లో పెడుతుంది. బుజ్జి కాసేపు విసిగించుకు అని అంటాడు ఆ క్యారెట్ తీసి పక్కన పెడుతూ. ఫిష్ కర్రీ అయిపోవడంతో మటన్ వండడానికి తీయగానే చాలు కన్నా, మిగతాది వాళ్ళు వండుతారులే పదా అంటుంది బిర్యానీ ఫిష్ కర్రీ అయిపోగానే. ఎందుకు మళ్ళీ దెప్పడానికా అని అంటాడు శివ్. ఇంకేమీ అనను కన్నా, సారీ పదా అని కిచెన్లో నుండి తీసుకువస్తుంది శివుని. అత్తయ్య మిగిలిన వంట మీరు చేసేయండి అని, రాజయ్య తాత నేను నాటిన చెట్లు చూపించు అని శివ్ చేయి పట్టుకొని బయటికి తీసుకువెళ్తుంటే పిల్లలు నానా అంటూ వస్తారు. పిల్లల్ని తీసుకొని అందరూ పిల్ల బ్యాచ్ బయటికి వెళ్తే పెద్ద బ్యాచ్లో ఆడవారు మిగిలిన వంట పూర్తి చేయడానికి వెళ్తారు. మగవారు హాల్లో కూర్చొని చర్చా వేదిక కార్యక్రమం మొదలుపెట్టారు. రాజయ్య తోటలోకి తీసుకువెళ్ళి ఇది మీరు పుట్టినప్పుడు నాటారు అని మామిడి చెట్టుని చూపిస్తాడు.
అక్కడి నుంచి కొంచెం పక్కకి వెళ్తే అక్కడున్న జామ చెట్టుని చూపించి, ఇది మీ మొదట పుట్టినరోజున మీ చేతులతో ప్రకాష్ బాబు నాటించారు, ఇది మీ రెండో పుట్టినరోజున నాటించారు అని ఇంకో మామిడి పండు చెట్టుని చూపిస్తాడు రాజయ్య. అదేమో రసం, ఇదేమో బంగినపల్లి చెట్లు అమ్మ అని చెబుతాడు వాళ్ళకి రాజయ్య. ఆ చెట్టు కింద కూర్చొని తన తల్లి తండ్రి జ్ఞాపకాలన్నిటినీ రాజయ్య చెబుతుంటే ఆనందంగా వింటుంది ఐషు. ఇప్పుడంత బాధ అనిపించడం లేదు. వాళ్ళ కోరిక తీరింది అన్న ఆనందం ఒకవైపు అయితే, వాళ్ళ గురించి ఏది విన్నా నీ పెదవులపై ఆనందంతో నవ్వు రావాలి కానీ బాధతో కళ్ళల్లో నీళ్లు కాదు అని చెప్పిన శివ్ మాటలు నెమరు వేసుకుంటూ తల్లి తండ్రి జ్ఞాపకాలను పదిలంగా మనసులో భద్రపరుచుకుంటుంది. అక్కడే కాసేపు గడిపి తోటంతా తిరిగారు. వామ్మో, చాలా పెద్ద స్థలం ఇది కూడా అని అంటాడు మైక్. హా బాబు, ఇది ఇలా 3 ఎకరాల భూమి అని అంటాడు రాజయ్య. మొత్తం చుట్టూ తిరిగేసరికి అందరికీ నీరసం వచ్చి లోపలికి వచ్చి కూర్చుంటారు. ఏంటి అందరూ అలా తోటకూర కాడల్లాగా వేలాడుతున్నారు అని అడుగుతారు నరసింహ. తోట చాలా పెద్దది బాబాయ్ అని అంటాడు వర్షిత్. ఆ మాత్రానికే వేలాడుతున్నారు, ఇంకా శివులాగా మీరేం చేయగలరు అని అంటారు వంశీ. అది మాత్రం నిజమే, అన్నయ్యలాగా మేమసలు చేయలేం అని అంటారు అన్వేష్, వరుణ్. అందరూ అలా ఉంటే ఇక మనకి హీరోకి తేడా ఏముంది? శివ్ సింగిల్ పీస్ అంతే, అలా ఎవరూ ఉండరు. బహుశా శివుని మించాలి అంటే మన ఆయాన్ష్నే అందుకు సరైన వాడు అని అంటాడు మైక్. అంతే అంతే, ఇంకెవరూ తనని బీట్ చేయలేరు అని అంటాడు కిరణ్. కాసేపు అందరూ సరదాగా కబుర్లు చెప్పుకొని లంచ్ చేస్తారు. శివ్ చేసిన బిర్యానీ, ఫిష్ కర్రీ సూపర్ అంటూ అందరూ లొట్టలేసుకొని మరీ తింటారు. లంచ్ అయ్యాక రాము గారు ఇంకా బయలుదేరుతాను బాబు నేను అని అంటారు. ఓకే, రేపు వెళ్ళేటప్పుడు అటు వస్తాం, 10వ తారీఖు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది అని చెబుతాడు శివ్. అలాగే బాబు అని అందరికీ చెప్పి ఆయన అక్కడి నుంచి బయలుదేరుతారు. మనం రేపు రిటర్న్ అవుతున్నాం అని చెబుతాడు శివ్. కన్నా రేపే వెళ్ళాలా అని అడుగుతుంది ఐషు. హా బుజ్జి, ఇంకో 4 రోజుల్లో మన కంపెనీ యానివర్సరీ ఉంది, పైగా వర్క్ చాలా పెండింగ్ ఉంది అని అంటాడు శివ్. ఐషు మొహం డల్గా మారిపోతుంది. కథ కొనసాగుతుంది. మీకు కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి యార్. రోజు ఉదయం 9:30కి ఇది వచ్చేస్తుంది. అలాగే ఒక లైక్ చేయండి, నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి, కామెంట్ ఇచ్చి మీ అభిప్రాయం చెప్పండి. Thanks for watching and listening.